అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం 9వ భాగం. రచయిత శ్వేతసాయి గారు. ఆమెను చూస్తుంటే చాలా బాధగా ఉంది అతనికి. నేను తప్పు చేశానా అని అతని మనసు అతనిని ప్రశ్నిస్తుంది. బయటకు వెళ్ళాక కూడా సిరి వర్క్ చేస్తూనే ఉంటుంది. క్షణం కూడా ఖాళీగా ఉండడం లేదు. అందరూ జోక్ చేస్తూ లంచ్ షేర్ చేసుకుంటూ ఉంటే సిరి మాత్రం అలాగే బాక్స్ మొత్తం కెలుకుతూ ఏమీ తినకుండా ఏదో కాస్త తిని మొత్తం వదిలేసి తినకుండా బాక్స్ మూసేస్తుంది. గతం ఆమెను తేరుకొని చిక్కుల్లో పడవేసింది. ఇక్కడ విక్రమ్ లేకపోతే ఎలాగోలా ఉండేదేమో, ఇప్పుడు ఎదురుగా ఉంది. వేధిస్తూ ఉంటే ఆమెకి నరకం కనిపిస్తోంది. మనసు అతన్నే చూడమంటోంది, మాట్లాడమంటోంది, ఇంకా అతనిని ప్రాధేయపడమంటోంది. ఎలా అన్న ప్రతిసారి ఆమె చస్తూ బ్రతుకుతుంది. ఏంటి ఏమీ తినలేదు, ఆకలి చచ్చిపోయిందిలే నేహ, కాసేపు పడుకుంటాను, బాగా హెడేక్ కూడా ఉంది అని వెయిటింగ్ హాల్కి వెళ్తుంది. అలసిపోవడం వల్ల వెంటనే నిద్ర పడుతుంది. ఆమె కనిపించని విక్రమ్ మొత్తం వెతికి వెయిటింగ్ హాల్లో ఉంది అని నేహ చెప్పడంతో అక్కడికి వెళ్ళి చూస్తాడు. అక్కడ టేబుల్ మీద పడుకొని నిద్రపోతున్న ఆమెని చూస్తే తెలియకుండానే అతని కళ్ళల్లో నీళ్లు చేరుతాయి. అతనికి చాలా బాధగా అనిపించి వెళ్ళి ఆమెను లేపబోతూ ముద్దుగా పాలిపోయి ఉన్న ఆమె ముఖంలో ఎంతో కొంత ప్రశాంతంగా టేబుల్ మీద పడుకొని ఉన్న ఆమెని చూసి అలాగే చూస్తూ ఉంటాడు. అతను అక్కడే నిలబడి చేతులు కట్టుకొని ఆమెను చూస్తూ ఉంటాడు. నిద్రలేచిన సిరి ఎదురుగా ఉన్న విక్రమ్ని చూసి సారీ సార్, ఏదో నిద్ర పట్టేసిందని ఎక్స్ప్లెయిన్ చేసి ఇప్పుడే వర్క్ చేస్తానని ఆమె వెళ్తూ ఉంటే చేయి పట్టాపి ఏమైంది ఇలా ఉన్నావని వెనక్కి చూడకుండా అడుగుతాడు. ఎలా ఉండాలి, బాగానే ఉన్నాను సార్ అని చాలా నార్మల్గా చెప్తుంది. అయినా నా పర్సనల్ మీకెందుకు, దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదని ఒత్తి పలుకుతుంది. సిరి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, ఇంకెలా బిహేవ్ చేయాలి, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉండకూడదా, ఇప్పుడేంటి ఇంకా నా మీద పగ ఉందా, అది ఎలా తీర్చుకోవాలనుకుంటున్నారో చెప్పండి, ఏం చేయాలి, ఏడుస్తూ ఉండాలా ప్రతి క్షణం చెప్పండి అని గట్టిగా అడుగుతుంది సిరి. కాసేపటి మౌనం తర్వాత సిరి నీ హెల్త్ బాలేదు, ఎందుకు ఏమైంది, ఇక్కడ నేను వర్క్ చేయకపోతే అడగండి సార్, అంతేకాని నా వర్క్ ఏంటో నేను చూసుకొని ఇంటికి వెళ్ళిపోతాను, దయచేసి నన్ను మీరు విసిగించొద్దు అని అతనికి దండం పెట్టి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది సిరి. క్షణం కూడా ఖాళీ లేకుండా వర్క్ చేస్తూనే ఉంటుంది సిరి. ఈవినింగ్ తన వర్క్ అయిపోయిన తర్వాత హడావిడిగా ఇంటికి వెళ్ళిపోతుంది ఆమె. అలా హడావిడి చూసి బయటికి వచ్చి ఏమైంది నేహ అని అడుగుతాడు విక్రమ్ నేహను. పెళ్ళి ఆగిపోయిన దగ్గర నుంచి వాళ్ళ ఇంట్లో లేటుగా వస్తే తిడుతూ కొడుతున్నారట, ఎందుకు తెలీదు, తెలిసినా నేను మీకు చెప్పను అన్నయ్య, ఎందుకంటే పర్సనల్ విషయాలు ఆఫీస్లో మాట్లాడకూడదు కదా అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంది నేహ. మీ అందరూ కలిసి నన్ను ఆడుకుంటున్నారా అని కాలుతో చైర్ని తన్ని అతను కూడా బయలుదేరి వెళ్తాడు. కాలేజ్కి వెళ్ళాలి, నన్ను దింపి వెళ్ళి ధీరజ్ అంటున్న దీక్షను చూసి రెడీ అయ్యిరా అంటే ఆమె రెడీ అయ్యి వచ్చి అతని కార్ దగ్గరికి వెళ్తే ఆమె వెళ్ళి ముందు కూర్చుంటుంది. వెనక్కి కూర్చో అని అంటున్న అతన్ని కోపంగా చూస్తుంది. ఆ లుక్ అర్థం తెలిసి సైలెంట్గా డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. కొంచెం దూరం వెళ్ళాక కార్ ఆపు అంటున్న దీక్షను చూసి ఏమైందంటే అది అది అని అతని దగ్గరికి వెళ్ళి అతని ఒడిలోకి చేరి పెదవుల మీద ముద్దు పెట్టేస్తుంది. సడన్గా జరిగిన ఆ పరిణామానికి అతను షాక్ అయ్యి మళ్ళీ తిరిగి ఆమెను దూరం జరిపి ఏంటి దీక్ష అని అంటే ఏమిటో నీకు తెలియదా అని అతని ఒడిలోకి చేరి ఎందుకురా నా మీద కోపం, చక్కగా పెళ్ళైంది కాపురం చేసుకుందాము అని అంటూ అతని షర్ట్ బటన్స్ని తిప్పుతూ కళ్ళల్లోకే చూస్తూ అడుగుతుంది దీక్ష కొంటెగా. దీక్ష ఏంటిది వదులురా నన్ను అని అంటాడు. ఆమెను లేపడానికి నడుము మీద చేయి వేసి ఎత్తగానే ఆమె జారి అతని మీద పడిపోతుంది. ఈసారి అతని గుండెల దగ్గర ఆమె చేరిపోయి అతని కళ్ళల్లోకే చూస్తూ ఎందుకురా ఈ దూరం అని అంటున్న ఆమె నడుముని సవరిస్తూ అతని ఆమె ముఖాన్ని పట్టుకొని పెదవులు అందుకుంటాడు. ఇన్ని రోజులు ఏదో కారణం వల్ల ఆమెను దూరం చేస్తుంటే ఇప్పుడే ఆమె చెంతన ప్రశాంతంగా మారితే అలాగే ఆమెను చుట్టుకొని అంతకంతకు అతనిలో పొదవుకొని ముద్దును కొనసాగిస్తాడు. కారు పక్కనే ఉండడంతో ఎవరికీ కనిపించదు. ఆమె శరీరం మీద ధీరజ్ చెయ్యి నాట్యం చేస్తూ ఉంటే అలాగే అతనిలో ఒదిగిపోతూ అతనికి సహకరిస్తుంది దీక్ష. ఆమెని ఒడిసి పట్టుకొని పెదవుల్ని వదిలి మెడ మీద సాగుతున్న అతని ప్రయాణం చూస్తూ ముసిముసిగా నవ్వుకుంటూ ఇంటికి వెళ్దామా ధీరు అని గోముగా అడిగితే అప్పుడు తేరుకున్న ధీరజ్ ఆమెను వదిలి దిగు అని ఆమెని నెడతాడు. ఇలా మధ్యలో ఆపితే పాపం అని ముద్దుగా అడిగితే అలాగే క్యూట్గా ఉన్న ఆమె పెదవుల్ని చూసి మళ్ళీ ముద్దు పెట్టుకోమని అతని వయసు కోరుకుంటుంటే గట్టిగా కళ్ళు మూసుకొని ఊపిరి పీల్చి కళ్ళు తెరిచి దిగుతావా లేదా అని కోపంగా చెబితే ఇలాగే బాగుందిరా నా మొగుడా అని అతని మెడ చుట్టూ చేతులు వేసి గుండెల మీద చేయి వేస్తే విసురుగా ఆ చేతిని నెట్టివేసి ఆమెని పక్కన చైర్లో కూర్చోబెట్టి కోపంగా చూస్తూ డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు ధీరజ్. ఆమె కింద పడిన తన చున్నీని తీసి వేసుకొని సీట్లో కూర్చొని కళ్ళు మూసుకొని అలాగే ఉంటుంది. ఆమె పడే బాధ అతనికి తెలుస్తూనే ఉంది. కానీ కాలేజ్ రాగానే కారు ఆపితే మెల్లిగా కళ్ళు తెరిచి కాలేజ్ వచ్చిందని లేచి నవ్వుతూ అతని బుగ్గ మీద ముద్దు ఇచ్చి సరే బాయ్ ఈవినింగ్ వచ్చేయ్ అని వెళ్ళిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ వస్తే కలిసి ఇంటికి వెళ్తారు. కానీ ఈసారి దీక్ష ఇంకేం మాట్లాడదు. అతనిని కనీసం చూడలేకపోతుంది. ఆమె చాలా బాధపడిందని అతనికి అర్థమవుతుంది. అది అతనికి తెలియకుండా చేయాలని చూస్తుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. విక్రమ్ ఎంత మాట్లాడాలని చూసినా సిరి అవకాశం ఇవ్వదు. అలాగే ఆమెతో ఇదివరకు ఉన్న క్షణాలు అతనిని నిలవనీయడం లేదు. ఒకరోజు ఆఫీస్కి రాను అని దీపక్కి కాల్ చేసి చెప్తే విక్రమ్కి చెప్పావా సిరి, నేను ఈరోజు లేట్గా వస్తానని చెప్తాడు. ఓకే అని విక్రమ్కి కాల్ చేసి అవతల హలో అనే లోపే ఈరోజు నేను ఆఫీస్కి రావడం లేదు సార్ అని కాల్ కట్ చేస్తుంది. మళ్ళీ కాల్ చేస్తే లిఫ్ట్ చేసి అలాగే సైలెంట్గా ఉంటుంది. వదిన ఎవరు లిఫ్ట్ చేశారో కూడా చూడవా అని అంటే ఏ దీక్ష నువ్వా అని ఆరాటంగా అడుగుతుంది సిరి. వదిన ఎలా ఉన్నావు అని అంటే హా ఓకే, నువ్వు ఎలా ఉన్నావు, ఎలా ఉంది నీ లవ్ కమ్ మ్యారేజ్ లైఫ్ అని అంటే బాగానే సప్పగా ఉంది, ఏమైందని అడిగితే ఏమీ లేదులే అలా మూవ్ అవుతూ ఉన్నాను, మీ అన్నయ్య గారికి నా మీద ఇంత కూడా కనికరం లేదొదినా, అంటుంది. అయ్యో ఇంకా అలాగే ఉన్నాడా అయితే అని అంటుంది సిరి. నువ్వే ఇంప్రెస్ చేయాలి, చేస్తూనే ఉన్నా ఏమీ వర్కౌట్ కావడం లేదని చెబుతుంది. అలా మాట్లాడుకుంటున్న వాళ్ళని విక్రమ్ చూసి ఎవరు అంటే వదిన అనబోయి సిరి అంటున్న ఆమె దగ్గరికి వచ్చి ఫోన్ ఇవ్వు అంటే సరే లీవ్ అని మీ అన్నయ్యకి చెప్పు దీక్ష బాయ్ అని కట్ చేస్తుంది. ఫోన్ అతని చేతిలో పెట్టి ఈరోజు వదిన లీవ్ అంట అని చెప్పింది. మళ్ళీ కాల్ చేస్తే లిఫ్ట్ చేయదు సిరి. ఎందుకని రీజన్ అడిగితే రీజన్ ఏంటో అని నాకేం అవసరం లేదు, అయినా మాట్లాడొద్దన్నావు కదా అందుకే అడగలేదని వెళ్ళిపోతుంది. మాట్లాడొద్దంటే ఇప్పటిదాకా మాట్లాడింది ఏంటో మరి అని తిట్టుకుని అయినా ఎందుకు లీవ్ పెట్టింది, ఇప్పుడు కాల్ లిఫ్ట్ చేయడం లేదనుకుని ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ వెనక్కి వచ్చి అన్నయ్య తను బిజీగా ఉంటుంది కాల్ చేయకు, ఈరోజు ఎవరో పెళ్లి చూపులకు వస్తున్నారట అని ఆమె బుగ్గ మీద వేలుతో ట్యాప్ చేసుకుంటూ అందుకే రాను అని ఉండొచ్చు అని చెప్తుంది దీక్ష. ఏంటి పెళ్లి చూపులా, ఎవరు అని అడుగుతాడు విక్రమ్ దీక్షతో. మెల్లిగా నవ్వుకొని ఏమో నాకు తెలియదు మరి అని అంటుంది. ఎవరు అని ఎవరైతే మనకెందుకులే వదిలేయ్ అని అంటుంది దీక్ష. అయినా నువ్వు ఎలాగూ తనని ప్రేమించలేదు కదా అన్నయ్య, వదిలేయ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దీక్ష. అవును అసలు నాకెందుకు అనుకుని బయటకు వెళ్తాడు విక్రమ్ టిఫిన్ తినకుండా అదే ఆలోచనకి. ఈరోజు ఎవరో పెళ్లివారు వచ్చారు నన్ను చూడటానికి, ఎంత భయమేసిందో తెలుసా విక్కీ, నిన్ను కాకుండా ఇంకొకరిని ఊహించుకోవడం నాకు నరకంగా ఉంది, అసలు భరించలేకపోయాను. నాన్న కూడా ఓకే అన్నారు, ఏం చేయాలో తోచలేదు. ఆ అబ్బాయితో మాట్లాడమంటే అతనితో నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, కొన్ని రోజుల్లో చనిపోతానని చెప్పాను. అప్పుడు అతను అవునా అని కంగారు పడి వెళ్ళిపోతాడు, లేకపోతే అమ్మో ఏమయ్యేదో అని భయమంతా కళ్ళలో నింపుకొని చెప్తోంది. ఆ సమయం ఆమె కళ్ళల్లో అతని మీద ఉన్న ప్రేమ కనిపిస్తుంది. క్షణం ఆగకుండా ఆమె నుదుటి మీద పెదవులు నిలిపి ఏమీ కాదురా, త్వరలోనే మీ ఇంట్లో అడుగుతానని చెప్తాడు విక్రమ్. త్వరగా అడుగు విక్కీ, అతను ఓకే అని అంటే నా పని, అసలు నిన్ను తప్ప ఎవరిని చేసుకోలేను, ఇంకొకరితో ఆ ఊహ కూడా ఎవరు నా గుండెను మెలిపెట్టేసినట్టుగా అనిపిస్తుంది, నేను పూర్తిగా నీదాన్ని అని అంటున్న సిరి మాటలు గుర్తొచ్చి చేతిలో ఉన్న ఇడ్లీ ప్లేట్లోనే పడుతుంది. వెంటనే బయటకు వెళ్ళి కార్ని స్టార్ట్ చేస్తే అది సిరి ఇంటి ముందే ఆగుతుంది. అతనికి వెంటనే లోపలికి వెళ్ళి ఆ వచ్చిన వాణ్ణి కొట్టాలని ఉంది, కానీ ఏమీ చేయలేక సైలెంట్గా అలాగే ఉంటాడు కార్లో. అప్పుడు వస్తాడు ఒక అబ్బాయి ఇంటి బయటికి. అందరూ వచ్చి బాయ్ చెప్తారు అతనికి. సిరి మాత్రం డ్రెస్లోనే నార్మల్గానే ఉంది, కానీ తను నవ్వుతూ ఉంది, అతనికి బాయ్ చెప్తోంది. అది చూస్తే విక్రమ్ హృదయం రగిలిపోతూ ఉంది. చేత్తో గట్టిగా స్టీరింగ్ మీద కొడతాడు. ఎన్ని కబుర్లు చెప్పింది, ఇప్పుడు హాయిగా ఎకిలిస్తోంది చూడు అని అనుకుంటూ ఛా అనుకొని ఆఫీస్కి వెళ్తాడు. సిరి ఆ అబ్బాయి ఎలా ఉన్నాడు, నీకు నచ్చాడని మాధవి గారంటే, అమ్మ ఏదో వర్క్ డీటెయిల్స్ అడిగితే నవ్వుతూ మాట్లాడాను అంతే, నువ్వేదేదో ఊహించేసుకోకు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను బాయ్ అంటే, బాగాలేదు వెళ్ళనన్నావు కదా సిరి అంటున్న ఆవిడ దగ్గరికి వెళ్ళి బాగోకపోవడం అలవాటు అయిందిలే అమ్మ, ఏమీ కాదులే అని వెంటనే రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తుంది. దాని పెళ్ళిని జీవితాన్ని ఎలా చేసిందేంటో అని ఆవిడ బాధగా వెళ్తున్న సిరిని చూస్తూ అనుకుంటారు. ఆ వచ్చిన అతను ఎవరో వాళ్ళ నాన్న ఫ్రెండ్ కొడుకు, ఏదో వర్క్ చెప్పాలని సిరిని అడగాలంటే వచ్చాడు అతను. కరెక్ట్గా విక్రమ్ వచ్చే టైంకే బయటికి వస్తే అతను పెళ్లి సంబంధం కోసమే వచ్చారని అనుకుంటాడు విక్రమ్. దీక్ష ఏదో ఊరికే చెప్తే అనుకోకుండా విక్రమ్ అదే నిజం అనుకొని ఆలోచిస్తూ ఉంటాడు. లేట్గా ఆఫీస్కి వెళ్ళిన సిరిని చూసి కోపంగా చూస్తూ, ఎంత మోసం, పెళ్ళి అంటేనే కష్టం, ఉండలేను ఇంకొకరితో అని ఇప్పుడు చూడు నేను వదిలి నెల కూడా కాలేదు, ఇలా ఇంకొకరికి పెళ్లి చూపులకి అపాయింట్మెంట్ ఇచ్చావా అని అతని రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు విక్రమ్. అరే అయినా తను ఏం చేస్తే నాకెందుకు, నేను దేనికి ఇలా టెన్షన్ పడటం అని కూర్చొని ల్యాప్టాప్ ఆన్ చేసి వర్క్ చేస్తూ నిమిషం కూడా కాన్సన్ట్రేట్ చేయలేక సిరిని పిలుస్తాడు. అబ్బా అని తల బాదుకొని లోపలికి వెళ్ళి అతని ఎదురుగా నిలబడి ఏంటి సార్ అంటే, ఎవడు వాడు, ఎవరు ఆ వాడు, అదే అడుగుతోంది, నచ్చాడా, ఎవరు నచ్చేదని విసుగ్గా అంటున్న సిరిని చూసి, అదే వచ్చాడుగా పెళ్లి చూపులకి వాడు. ఏమీ అర్థం కాక సిరి ఆలోచిస్తోంది. అదే ఈరోజు పెళ్లి చూపులకు ఒకడు వచ్చాడు కదా, వాడు నచ్చాడా అని అతను అనగానే విక్రమ్ మార్నింగ్ ఆమె ఇంటికి వచ్చాడని అర్థమవుతుంది. ఈరోజు వచ్చిన అతన్ని చూసి పెళ్లి చూపులు అనుకున్నాడా అనుకుని, ఏ అతనా ప్రకాష్, అతని పేరు ఎలా ఉంది మీకు తెలియదు కదా, నేను బాగా నచ్చానంట, త్వరగా పెళ్లి చేసుకొని వెళ్తాను అని అంటున్నాడు. అతని కోపం కట్టలు తెంచుకొని వస్తోంది. అరే అలా ఎలా పెళ్లి చూపులకి ఒప్పుకుంటావు నువ్వు, అప్పుడు చాలా కబుర్లు చెప్పావు కదా అని అంటాడు విక్రమ్ కాస్త కోపంగా. అది అప్పుడు, ఇది ఇప్పుడు అని బదిలిస్తుంది సిరి. నువ్వు లేకపోతే ఉండలేను, బ్రతకలేను అని ఎన్నెన్నో మాటలు చెప్పావు. హహా అన్నాను కదా, మరి ఇప్పుడు ఉన్నాను కదా, ఇప్పుడు ప్రాణాలతో నవ్వుతూ చాలా హ్యాపీగా అంటే నేను చెప్పింది అబద్ధమనే కదా విక్రమ్ సార్. సిరి కోపంగా వచ్చింది అతని స్వరం. ఏంటి సార్ నిజంగా అతను మంచి జాబ్, వెల్ సెటిల్డ్, ఇంకా నేను బాగా నచ్చానంట అని అంటున్న ఆమె గొంతు పట్టుకొని, నేను మోసం చేశానని అన్నావు కదా, మరి ఇప్పుడు నువ్వు చేస్తుంది ఏంటి అని అడుగుతాడు విక్రమ్. అరే మీరు నన్ను ప్రేమించలేదన్నారు, ఎందుకు నేను ఖాళీగా ఉండాలి, ఈ లోకంలో మగాళ్ళు ఎవరూ లేరా, మీరొక్కరే డబ్బున్నవారునా, నేను అందగతిని, నా కోసం చాలామంది వస్తారు, మీ గురించి ఎందుకు నేను ఆలోచించాలి, చిటికేస్తే నా కోసం ఎంతోమంది వస్తారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు సిరి అని కోపంగా అంటున్న విక్రమ్ని చూసి, మనము ఒకే దారిలో కొంతకాలం నడిచాం, అందుకని ఒకే గమ్యానికి వెళ్ళాలా, ఫ్యూలిష్గా లేదు, మనం ఎప్పటికీ ఒకటి కాం విక్రమ్ గారు, ఇలా మన మధ్య ఉన్న అబద్ధ ప్రేమ ముగిసిపోవడమే, మీరు నాకు నేను మీకు స్ట్రేంజర్స్మే, మీకు అదే కావాలి కదా, అయినా ఒక అమ్మాయి పెళ్లి పీటల మీద ఆపాను ఆ మాట అంటుంటే ఆమె స్వరం తడబడుతుంది. అలాంటి నాకు ఇదెంత చెప్పండి, ఒకవేళ అతను కాదంటే ఇంకొకడు, ఏమైంది, మీరు చేసుకోకపోతే లోకంలో మనుషులు లేరా, హాయిగా పెళ్లి చేసుకొని కాపురం కూడా చేస్తానని చెప్తుంది. అతని చేయి ఎంత ఆమె మెడ మీద బిగుసుకుంటున్నా కూడా ఆమె కళ్ళల్లో భయం లేదు, కేవలం బాధ మాత్రమే ఉంది. అది అతనికి తెలుస్తోంది. అతని చెయ్యిని తీసేశాడు. ఆమె వెనక్కి జరిగి పెళ్ళికి తప్పకుండా పిలుస్తాను రండి అని వెళ్ళిపోతుంది.
ఆమె టేబుల్ దగ్గరికి వెళ్ళిన సిరి ఎంతగానో వస్తున్న ఏడుపును కంట్రోల్ చేసుకుంటూ వర్క్ చేస్తుంది. ఆమె ఏడుస్తుందని అతనికి అర్థమవుతుంది. అక్కడ టేబుల్ మీద ఉన్న వస్తువులన్నీ విసిరి కొడతాడు. సిరి ఇదివరకు ఎప్పుడు ఇలా లేదు. తనని ఎవరు ఒక్క మాట అన్నా ఊరుకునేదే కాదు. కానీ ఇప్పుడు తనే ఇలా తనని తక్కువ చేసుకుంటోంది. ఆమె చెప్పింది నిజమా అబద్ధమా తెలుసుకోవాలని అప్పుడు అనిపిస్తుంది విక్రమ్కి. అన్నయ్యకి ఈరోజు నీకు పెళ్లి చూపులని చెప్పాను వదినని మెసేజ్ పెడుతుంది దీక్ష. ఓహో దాని ఎఫెక్టా ఇదంతా అనుకొని ఇందాక ఆమె ఇంటి ముందు ఆగిన కారు గుర్తొచ్చి ఓహో ప్రకాష్ వచ్చినప్పుడు అక్కడ ఉంది విక్రమ్నా, తను ఆ అబ్బాయితో నేను మాట్లాడడం చూసి పెళ్లి చూపులు అనుకున్నాడా, దేవుడు ఏది చేసినా మంచే చేస్తాడంటారు, అందుకేనేమో పోనీలే ఇకనైనా నా మీద కోపంతో నన్ను మర్చిపోయి హ్యాపీగా ఉంటావు నువ్వు అందరూ అని నా మీద గిల్ట్ ఫీలింగ్ వచ్చి ఉంటుంది విక్రమ్ నీకు. జరిగిన దాన్ని మార్చలేము, నీతో కలిసి ఉండాలని ఆశ లేదు నాకు, ఇంకొకరితో జీవితం కావాలని ఊహ కూడా లేదు, ఇక అంతే ఒంటరిగా ఈ జీవితం ఇలా మిగిలిపోతానని అనుకుని ఆమె వర్క్ ఆమె చూసుకుంటూ ఉంటుంది. కొన్ని రోజులు అలా గడుస్తాయి. మెల్లిగా సిరిలో కాస్త మార్పు వస్తుంది. ఎప్పుడో ఒకసారి కాస్త నవ్వుతుంది. ఆమె అతన్ని తిడుతున్నా కానీ ఆమెని కేర్ చేస్తూ ఉంటాడు విక్రమ్. ఒకరోజు నైట్ లేట్గా వచ్చిన ధీరజ్ కోసం దక్ష రెడ్ కలర్ శారీలో చాలా అందంగా రెడీ ఉంటుంది. కారు రావడంతో అతనా కాదా అని బయటకు వెళ్తే హాల్లో ఎవరూ లేకపోవడంతో అతనే లోపలికి వచ్చేసరికి ఆమె అతని ముందు నిలబడుతుంది. ఎలా ఉన్నా ధీరజ్ అంటూ ఆమెను పైనుండి కింద వరకు చూసి దీక్ష ఏంటిది అడ్డులే అంటే సరే డిన్నర్ చేయాలి రా అని అడిగితే నేను తినే వచ్చానంటాడు. నాకు ఆకలిగా ఉంది తినిపించమని గారాలు పోతూ అడుగుతుంది. అతను హాల్లోకి వెళ్తుంటే ఆమె వెనకే వెళ్తుంది. చైర్ చూపిస్తే కూర్చోమని ఆమె ముందు ప్లేట్ ఓపెన్ చేసి అతనే స్వయంగా వడ్డిస్తాడు. అతన్ని ఓసారి చూసి నవ్వుకుని తింటుంది. తినేసిరా నేను ఫ్రెష్ అవ్వాలని వెళ్తాడు. ప్రేమ లేదని చెప్తాడు ఎప్పుడు. ఇదేంటో మరి అనుకుంటూ అతను పెట్టిన మొత్తం తినేసి రూమ్లోకి వెళ్తుంది. అతను ఫ్రెష్ అయ్యి వచ్చి అతని కోసం బెడ్ మీద కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది దీక్ష. అతని టవల్ చుట్టుకొని ఇంకో టవల్తో తుడుచుకుంటూ బయటకు రాగానే ఇప్పుడు ఎందుకు హెడ్ బాత్ చేసావు నైట్ టైం అని ఇలా రా తల తుడుస్తానని బెడ్ మీద కూర్చోబెట్టి ఆ టవల్తో అతని తల తుడుస్తూ ఉంటుంది. రెడ్ కలర్ శారీలో పచ్చగా మెరుస్తున్న ఆమె నడుము అతనిని ఊరిస్తూ ఉంటే అతని చెయ్యి వెళ్ళి ఆమె నడుముని తాకుతూ ఉంటే దీక్ష అతని జుట్టును పట్టుకొని లాగుతుంది. కథ కొనసాగుతుంది. మరి ధీరజ్కి దీక్ష అంటే ఇష్టమే, కానీ వాళ్ళ అమ్మ నాయనమ్మలు తనపై చూస్తున్న చిన్న చూపుకి అతను ఆమె నుంచి వెళ్ళిపోవాలనుకుంటాడు. మరి దీక్షకి ఆ నిజం తెలుస్తుందా లేదా? ధీరజ్ తనని ప్రేమిస్తున్నా ఎందుకు దూరం పెడుతున్నాడు? మరోపక్క సిరి మీద విక్రమ్ తనకున్న ప్రేమని రియలైజ్ అవుతాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.